Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చి మనం చూస్తున్న ప్రాపర్టీ West facing అండి. వన్ ట్వంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. డైమెన్షన్ విషయానికి వస్తే రోడ్ ఫేసింగ్ ట్వంటీ త్రీ అండి, డెప్త్ ఫిఫ్టీ. ఇంటి ముంగట రోడ్ విషయానికి వస్తే thirty feet roads. Main road నుండి కూడా కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇది మన overall front elevation, garden area. ఇంటి ముంగట ర్యాంప్ విషయానికి వస్తే గ్రానైట్ వేయడం జరిగిందండి. గేట్ డిజైన్. ఇంటి లోపల పార్కింగ్ వచ్చేటప్పటికి మొత్తం గ్రానైట్ వేయడం జరిగింది. మెయిన్ ఎంట్రన్స్ West facing ఉంటుంది. పార్కింగ్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. స్టేర్స్ పైన కూడా మనకి గ్రానైట్ వేయడం జరిగింది స్టీల్ రైలింగ్తో పాటు. స్టేర్ కేస్ కిందనే వాష్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. మన మెయిన్ డోర్ చౌకట్ ఇంకా డోర్ రెండు కూడా మనకి టేక్లో రావడం జరుగుతుందండి. Set back area, main door design అండి. ఇంటి లోపల ఫ్లోరింగ్ విషయానికి వచ్చేటప్పటికి మార్బుల్ వేయడం జరిగింది. టీవీ యూనిట్, ఫాల్ సీలింగ్ అండి. ఇది మన ఆర్చ్ అండి. టూ బెడ్రూమ్స్కి కూడా నిశ్చలుగా వస్తుంది. ఆర్చ్లో కూడా మనకి వుడ్ ప్యాటర్న్ పెయింటింగ్ వేయడం జరిగింది. ఇది మన మాస్టర్ బెడ్రూమ్ సెల్ఫ్స్ అండి, ఫాల్ సీలింగ్, యూపీవీసీ విండోస్, చుట్టూ మనకి గ్రానైట్ కూడా వేయడం జరుగుతుంది. అటాచ్ టాయిలెట్ వస్తుంది. వెస్ట్రన్ కమోడ్, టైల్స్ ప్యాటర్న్ కూడా మీరు చూడొచ్చు. ప్లంబింగ్ మనకి పెండింగ్ ఉంటుందండి. అది మనకి ఇల్లు నచ్చిన తర్వాత కొనేటప్పుడు ఫైనల్ చేసిస్తారు. డోర్ డిజైన్ అండి. ఇక్కడ మనకి టైల్స్ ఇవ్వడం జరిగింది. ఇది మన చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకి సెల్ఫీ, డోర్ డిజైన్, పైన లో రూఫ్ అండి. ఇది మన కామన్ టాయిలెట్. ఇందులో మనకి ఇండియన్ కమోడ్ వస్తుంది. టైల్స్ ఈ ప్యాటర్న్లో ఉంటాయి. టీవీ యూనిట్ దగ్గర కూడా మనకి షెల్ఫ్స్, ప్లగ్ పాయింట్, గ్రానైట్ వేయడం జరిగింది. ఇది మన పూజా రూమ్ అండి.
డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకి ఈస్ట్కి కూడా ఒక డోర్ రావడం జరిగింది. ఇంటి బ్యాక్ సైడ్ సంప్ బోర్ అండి. ఇక్కడ వెనకాల కూడా మనకి వాష్ ఏరియా రావడం జరిగింది. కిచెన్ ఏరియా అండి. సింక్ అండి. కిచెన్లో టైల్స్, సెల్ఫ్స్ అండి. ఇది మన రాంపల్లి విలేజ్ దగ్గర ఉంటుందండి. నాగారం మున్సిపాలిటీ కిందికి వస్తుంది. దీని ప్రైస్ విషయానికి వస్తే ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోసియేషన్ ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయగలరు.